Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. నేను మీకు ఈరోజు పప్పు చెక్కలు చేసి చూపించబోతున్నానండి. ముందుగా కొన్ని పల్లీల్ని దోరగా వేయించుకొని పొట్టు తీసేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని మిక్సీలో బరకగా పట్టుకోవాలి. అలాగే ఒక 2 గంటల సేపు పచ్చిశనగపప్పును నానబెట్టుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీకి పిండి తీసుకుని, అలాగే కారం కూడా మనకు తగ్గ కారంకి తగ్గట్టుగా పచ్చిమిర్చి అల్లము తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఈ నానబెట్టుకున్న శనగపప్పు, మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి అల్లం ముద్ద, ఆ తర్వాత కొన్ని నువ్వులు, కరివేపాకు, రుచి సరిపడా ఉప్పు అండ్ వెన్న వేసేసి శుభ్రంగా కలిపేసుకోవాలి. మనకి ఒత్తుకోవడానికి ఈజీగా వచ్చి కొంచెం చపాతీ పిండి మాదిరిగా కలిపేసుకుంటే మెత్తగా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా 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 రుచిగా ఉంటాయి. చూసారు కదా, అన్నీ వేసేసి నేను కలిపేస్తున్నాను. మీకు తెలుస్తుంది కదా, చూస్తే మీకు తెలుస్తుంది నేను ఏ రేంజ్లో కలిపానో, ఏ రకంగా కలిపానో మీకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఇంకో ఒకటి ఏంటంటే, నా దగ్గర అరిసెలు చెక్క ఉందండి. అరిసెల చెక్క మీద పాల కవర్ పెట్టేసేసి దాని మీద నేను ఈ పప్పు చెక్కలు అనేది ఒత్తి, మా అమ్మాయి ఒత్తుతోంది. మా మనవరాలు ఉండలు చేస్తుంటే మా అమ్మాయి ఒత్తేసింది, నేను వేయించేసాను. చాలా ఈజీగా అయిపోతుందండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఈ రకంగా మీరు ప్రయత్నించారంటే, నా దగ్గర అరిసెల చెక్క మీద అరిసెల చెక్క పైదానికి కవర్ కట్టేశాను, కిందేమో పాల కవర్ పెట్టేసి నూనె రాసి దాని మీద అవి వేసేసి ఒత్తేసాము. గబగబా అయిపోయిందండి, ముగ్గురం చేయడంతో ఫాస్ట్గా అయిపోయింది. సో చూసారు కదా ఎంత ఇల్లు యమ్మీ యమ్మీగా ఉన్నాయో, చాలా గుల్లగా ఉన్నాయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ కామెంట్ చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్, పప్పు చెక్కలు చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వెన్న లేని వాళ్ళు కొంచెం వేడి వేడి నూనె కాచి పోసుకున్నా కూడా గుల్లగానే వస్తాయి, చాలా గుల్లగా వస్తాయి. ఇది పొడి పిండేనండి, తడిపిండి కాదు. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. Thank you.